హైదరాబాద్లో పుట్టినటువంటి ఆశాకిరణం, ఆదిలాబాద్ అడవుల్లో పూసిన పుష్పమే తెలంగాణ బాపూజీ లక్ష్మణ్ జయంతి ఈరోజు. ఎందుకు ఈయన గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన ఆవశ్యకత ఉందంటే, తెలంగాణలో బీసీ ఉద్యమం ఉవ్వెత్తున నడుస్తున్న తరుణంలో అతని యొక్క జీవితంలోని కొన్ని ముఖ్య సంఘటనలు, అదేవిధంగా కొన్ని తెలుసుకోవాల్సిన ఉద్యమాలు చేయవలసిన రీతిని కూడా ఈయన గురించి తెలుసుకొని ప్రేరణ పొందవలసిన ఆవశ్యకత ఉంది. ఈయన తెలంగాణ ఉద్యమంలో ఉన్నాడు, సాయుధ పోరాటంలో ఉన్నాడు, స్వతంత్ర పోరాటంలో ఉన్నాడు, నిజాం నిరంకుశత పాలన పైన ఉన్నాడు. ఈయన న్యాయవాద వృత్తి చేపట్టి 1940లో ఎంతోమంది కేసులు పడితే వాటిని విముక్తి చేయడానికి సొంతగా చేశాడు. బీసీల కోసం మొట్టమొదటిగా బీసీ వెల్ఫేర్ ఫండ్ను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా హైదరాబాద్ రాష్ట్ర వెనుకతరగతుల సంఘం కూడా బొజ్జ నరసింహులు అదే తెలంగాణ బాపూజీ లక్ష్మణ్ ద్వారా ఏర్పాటు చేయబడింది. ఈయన కాకా కలేల్కర్ కమిషన్కు, అదేవిధంగా మండల్ కమిషన్కు అప్పుడు తెలంగాణలో హైదరాబాద్ రాష్ట్రంలో జరిపినటువంటి జనగణన రిపోర్ట్స్ తీసుకొని సబ్మిషన్ చేయడం జరిగింది. 1990లో విపి సింగ్ ప్రభుత్వము మండల్ కమిషన్ సిఫార్సులు అమలు చేయడానికి పార్లమెంట్లో జరిగిన చర్చల్లో సంజయ్ గాంధీ 2 గంటలు వ్యతిరేకించి మాట్లాడితే నైతిక బాధ్యత వహిస్తూ కాంగ్రెస్ పార్టీ సభ్యత్వాన్ని రాజీనామా చేయడం జరిగింది. కాబట్టి అందరూ ప్రేరణ తీసుకోవాలి. వివిధ పార్టీలున్న బీసీ నాయకులు కానీ, బీసీ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్తున్న యువతరంకు ఈయన గొప్ప మార్గదర్శి. అదేవిధంగా చేనేత కార్మికులకు ఈయన చేసినంత కృషి ఎవరు చేయలేదు. రాష్ట్రాలలో ప్రధానటువంటి బీసీ కులాలు మేరవాళ్ళు, పద్మశాలి, విశ్వకర్మ అటువంటి పెద్ద పెద్ద సభలు పెట్టాడు. అదేవిధంగా రైతు సభలు కూడా పెట్టడం జరిగింది. కిసాన్ సభ మంచిర్యాలలో, ఆర్మూర్లో పద్మశాలి సభ పెట్టడం జరిగింది. హైదరాబాద్ హ్యాండ్లూమ్స్ వీవర్ సహకార సంఘాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా తెలంగాణ ఉద్యమంలో కూడా కీలకంగా వివరించడం జరిగింది. తన సొంత భవనాన్ని కూడా ఇవ్వడం జరిగింది. 90 ఏళ్ళు పైబడిన కాలంలో కూడా ఢిల్లీ చలిలో కూడా దీక్షకు దిగడం జరిగింది.